Hi viewers, welcome to Aadhan. marokonam, నేను మీ ప్రసాద్. సీఎం జగన్ పై రాయి ఎవరు వేశారంటే, నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ షోలు ప్రారంభించారు. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రజాక్షేత్రంలోకి, ప్రజల్లోకి రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఒక దురదృష్టకరమైన ఘటన, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారిపైనే రాయి ఎవరో వేశారు. సో ఇంతకీ ఎవరు వేశారు ఏంటి అనేది ఒకసారి చిన్న విశ్లేషణ చేసుకుందాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి. సరే, అఫ్కోర్స్ ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అనుకోండి. మరి అటువంటి ముఖ్యమంత్రికే భద్రత సరిగ్గా లేకపోతే సామాన్యుడి పరిస్థితి ఏమిటి? మరి చుట్టుప్రక్కల కెమెరాలు ఉంటాయి, పోలీసులు ఉంటారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు, వీరంతా ఏం చేస్తా ఉన్నారు? డైరెక్ట్గా ఆయనకు వచ్చి నుదుటి మీద తగిలింది అంటే ఈ లోపం ఎక్కడుంది? ప్రభుత్వ యంత్రాంగంలో ఉందా, లేదా ఇంకేమైనా కారణాలు ఉన్నాయా? ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే దీనిపైన ఈ ఘటన జరిగిన తర్వాత చాలా మంది నెటిజన్లు కావచ్చు, సామాన్యులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైసీపీ నేతలు కానీ టార్గెట్ చేసి ఇదిగో ఇది కొత్త డ్రామా, కోడికత్తి పార్ట్ టూ. ఏంటి అంటే గత సంవ ఎన్నికలకు ముందు కూడా సేమ్ ఇదేలాగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో కోడికత్తి ఘటన గుర్తుంది కదా, అది పార్ట్ వన్ అయితే ఇది పార్ట్ టూ. ఎన్నికల సమయం దగ్గర పడినప్పుడే ఇట్లాంటివన్నీ కూడా చోటు చేసుకుంటున్నాయి. ఇదంతా స్క్రిప్టెడ్ కావాలని ప్రశాంత్ కిషోర్ వ్యూహంలో భాగంగానంటే ఐప్యాక్ వాళ్ళ ఇచ్చిన ఐడియాల్లో నుంచి వచ్చిందే ఇట్లాంటిది అని చెప్పేసి అంటూ ఉన్నారు. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, ఒక ముఖ్యమంత్రి గారికి ఇట్లాంటి ఘటన చోటు చేసుకోవడం అనేది దురదృష్టకరం. ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా చాలా బాధాకరమైన అంశం. మనం వ్యక్తిని కాదు చూడవలసింది, ఒక ముఖ్యమంత్రిని. సో ఒక ముఖ్యమంత్రి గారికి ఇట్లాంటిది జరిగింది అంటే మన రాష్ట్రం గురించి మిగిలిన రాష్ట్రాల్లో కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. సరే, అయితే ఇప్పుడు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారే కావాలని చేశారని అనుకుందాం, ఏదైతే కొంతమంది సామాన్యులు అంటున్నారో. ఒకవేళ అదే చేస్తే అది ఎవరికి డ్యామేజ్ అవుతుంది? ఖచ్చితంగా వైసీపీకే డ్యామేజ్ అవుతుంది కదా. ఎందుకంటే ఇక్కడ అధికారంలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారు, గత ఎన్నికలకు ముందు ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు కర్త కర్మ క్రియ ఏం జరిగినా కానీ ప్రభుత్వందే బాధ్యత. ఆ ప్రభుత్వ పెద్ద ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇక్కడ ఈయన పరిపాలనా తీరులో లోపం ఉండబట్టి ఈ విధంగా జరిగింది అని చెప్పేసి అనుకోరా? అప్పుడు మరి బదనాం అయ్యేది ఎవరు? సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే. మరి ఇటువంటి క్రమంలో ఇవన్నీ తెలిసినా కానీ అసలు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ కావాలని చేయించుకునే అవకాశాలు ఉన్నాయా? ఇక దాని తర్వాత కీలకమైన అంశం ఒకటి ఉంది. అసలు ముఖ్యమంత్రి గారి పర్యటన అనగానే ఏ ప్రాంతంలో అయినా సాధారణంగా మనం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన దగ్గర నుంచి కనుక ఒకసారి పరిశీలిస్తే ఆయన ఎక్కడికి వెళుతున్నా కానీ చెట్లు నరికేయటం, చుట్టుప్రక్కల ఉన్న స్కూల్స్ అన్ని కూడా సెలవులు ప్రకటించడం, ఇక రోడ్లన్నీ నిర్బంధించడం, ఇట్లాంటివన్నీ చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ నిన్న జరిగిన దానికి ఆ రోడ్ షోలో ఉండంగా పవర్ కట్ అయ్యింది అంటే ఏంటి? సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఉండంగానే పవర్ కట్ అయ్యింది. పైగా ఈ ఘటన చోటు చేసుకున్నప్పుడు అసలు పవర్ లేదట. సో అంటే కెమెరాల్లో కూడా రికార్డ్ అవ్వకుండా, క్యాప్చర్ అవ్వకుండా ఉండడం కోసం ఎవరైనా సరే జాగ్రత్తలు తీసుకున్నారా? తీసుకుంటే ఎవరు తీసుకుని ఉంటారు? అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, ఆ ఘటన చోటు చేసుకున్న వెంటనే ఇమీడియట్ గా అంబటి రాంబాబు గారు కానీ పేర్ని నాని గారు కానీ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేస్తా ఉంటారు. అదేమిటి అంటే చంద్రబాబు నాయుడు గారి కుట్ర, ప్రతిపక్షాల కుట్ర అంటారు. అసలు అధికారంలో ఉన్నది మీరు, ప్రతిపక్షాల వాళ్ళు ఏం చేస్తారు? ఒకవేళ చేశారు అనుకుందాం, చేస్తున్నప్పుడు ఏం చేస్తుంది అధికార విభాగం వాళ్ళంతా కూడా? అరెస్ట్ చేయొచ్చుగా, ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు కదా. ఏదైతే అనంతపురంలో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన చెప్పు పడింది అని చెప్పేసి ఇటీవల వచ్చినాయి. సో దానిపైన మరి కథా కమిషన్ ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన రాళ్ల దాడి జరిగింది, రాయి రాయే సింగిల్ రాయి కొట్టారు అని చెప్పేసి చెప్పలేం కాబట్టి రాళ్ల దాడి అంటారు అనుకుందాం. సో అయితే ఇక్కడ దీనిని కూడా రాజకీయం చేయాలి అని చెప్పేసి ప్రతిపక్షాలని వాళ్ళని వీళ్ళని టార్గెట్ చేయడం ఎందుకు? డైరెక్ట్ గా ఇన్వెస్టిగేషన్ జరిపించండి, అసలు నిందితులు ఎవరో పట్టుకోండి, శిక్షించండి. అలా చేయరు, ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేస్తా ఉంటారు. సో అసలు ముందు బదనామా అయ్యేదే వైసీపీ వాళ్ళు కదా ఇప్పుడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, సాక్షాత్ ఆయనకే ఈ విధంగా జరిగింది అంటే పరిపాలన తీరులో లోపమా? అసలు రాష్ట్ర ఇంటెలిజెన్స్ విభాగం ఏం చేస్తా ఉంది? పోలీస్ శాఖ వారు ఏం చేస్తా ఉన్నారు? మరి రక్షణ కల్పించాలి కదా. అంటే ఇంటెలిజెన్స్ వాళ్ళ దగ్గర సమాచారం లేదా? ఇంటెలిజెన్స్ వైఫల్యం కాదంటారా? అటువంటి వాళ్ళని ఇంటెలిజెన్స్ అధికారులుగా పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం, మార్చలేదా? మరి దీన్ని బట్టి ఏమైనా మాట్లాడుకోవాలి. ఇక్కడ ఇంకొక విచిత్రమైన విషయం ఉంది. ఒకసారి కనుక మీరు గతంలో చంద్రబాబు నాయుడు గారు పర్యటనలో భాగంగా అంగళ్ళ ప్రాంతానికి వెళ్ళారు కదా, మీకు గుర్తుండే ఉంటుంది. అంగళ్ళ ప్రాంతంలో వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన రాళ్ల దాడి జరిగింది. ఆ రాళ్ల దాడి జరిగినప్పుడు కేసు ఎవరి మీద పెట్టారండి? చంద్రబాబు నాయుడు గారి పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు, గుర్తుందా మీకు? సో రాళ్ల దాడి జరిగిందేమో చంద్రబాబు నాయుడు గారి పైన, కేసు పెట్టిందేమో చంద్రబాబు నాయుడు గారి పైన. మరి ఇప్పుడు దాడి జరిగింది ఎవరిపైన? జగన్మోహన్ రెడ్డి గారి పైనే కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా కేసు పెట్టాలి కదా అని చెప్పేసి మరి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. సో ఇప్పుడు ఇవన్నీ కాదు, అసలు ఇక్కడ ఘటన చోటు చేసుకోవడానికి గల కారణం ఏంటి? అదేమిటి అంటే గతంలో అంటే రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో జరిగిన ఘటన ఉంది కదా, ఏదైతే కోడికత్తి సీన్ ఘటన, ఆ ఘటనకి దీనికి కంపేర్ చేసుకుంటూ ఇదంతా కావాలనే కుట్రపూరితంగా చేపించుకుంటా ఉన్నారు మైలేజ్ రావడం కోసం అని. ఎవరు ఎన్ని చేసినా మైలేజ్లు అనేవి రావు. ఆ సింపాథెటిక్ పాలిటిక్స్ అనే వాటికి మూత పడిపోయింది. సో ఒకటి కావాలనన్నా చేయించుకోవాలి, కావాలని చేయించుకున్నా ఇప్పుడు మైలేజ్ వచ్చే పరిస్థితి లేదు. రెండు, అది ఎవరైనా సరే కావాలని విసిరి ఉండాలి, కసి మీద కోపం మీద. ఒకవేళ రెండో దాన్ని కనుక మనం తీసుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాగ్రహానికి గురయ్యారా అంటే ఆయన పరిపాలనా తీరు వల్ల ప్రజలు విసిగిపోయి ఉన్నారా, అందుగురించే ఈ విధమైన దాడులు జరుగుతున్నాయా? ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే ఆయన తీసుకుంటున్న నిర్ణయాల పట్ల ఆయనకు కూడా గట్టి నమ్మకం ఉంది, నా పరిపాలనా తీరు బాగోలేదు, ప్రజల్లో అసంతృప్తి ఉంది, అందు గురించేనేమో బహుశా ఆయన ఎప్పుడు పర్యటనలు ఎక్కడ చేసినా కానీ పరదాలు కట్టుకొని తిరుగుతున్నారు అని కూడా అంటున్నారు. సో పరదాలు తీసేసి బయటకు వస్తే పరిస్థితులు ఈ విధంగా ఉంటాయి. ఇవాళ ఒక మనిషే ఒక వ్యక్తి ఎవరో వేశారు కానీ ముందు ముందు చాలా జరుగుతాయి ఇట్లాంటివి అన్నీ అంటారు. కానీ ఇక్కడ ప్రజలు తెలుసుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ప్రజలకి ఏ నాయకుడైనా సరే వందకు వంద శాతం న్యాయం చేయలేడు ఒకటి, లేదా వందకు వంద శాతం మంది ప్రజలు సంతృప్తికరంగా ఉండరు రెండు, ఎవరి అభిప్రాయం మేరకు వాళ్ళ యొక్క నాయకుల పైన కొంతమందికి పాజిటివ్ కొంతమందికి నెగిటివ్ ఉంటుంది. సో ఇటువంటి క్రమంలో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత ఉంటే ఎవరికైతే వ్యతిరేకత ఉందో ఆ వ్యతిరేకతను రాళ్ల రూపంలోనో రప్పల రూపంలోనో చెప్పుల రూపంలోనో కాదు చూపించాల్సింది, ఓట్ల రూపంలో చూపించుకోవాలి. మీకు చేతనైతే ఆ పని చేసుకోండి, అంతేగాని అది ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటుంది. అలా కాకుండా ఈ భౌతిక దాడులో చెప్పులు విసురుకోవడాలో రాళ్లు రువ్వటాలో ఇట్లాంటివి చేస్తే అది ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఉంటుంది. సో అలా కాకుండా మీకు ఓటు అనే హక్కు ఉంది కదా, అది మీకు వజ్రాయుధం. ఐదు సంవత్సరాలు ఒకసారి మాత్రమే అవకాశం వస్తుంది, దానిని పెట్టి ఉపయోగించుకోండి. ఎవరిని ముంచాలి, ఎవరిని దించాలి, ఏం చేయాలి, ఎవరిని ఎక్కడ పెట్టాలి అనేది. కానీ ఇక్కడ జనాలందరూ కూడా కోపం మీద ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అందు గురించే ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తారో బయటకు ఎదురు చూసి చివరికి ఈ విధంగా దాడులు చేశారు అని చెప్పేసి అంటే మాత్రం అది ససేమిరా కరెక్ట్ కాదు. కాబట్టి సామాన్యులు కావచ్చు, ప్రతి ఒక్కరు ఎవరైనా సరే, ఇక ఎన్నికలు అనేవి నెల రోజులు కూడా లేదు గడువు, ఈ నెల రోజుల సమయం లోపటే మరి ఎట్లాంటి ఘటనలు చోటు చేసుకుంటే ముందు ముందు ఇంకా దారుణంగా ఉండబోతున్నాయని చెప్పేసి సూచనలు ఇచ్చినట్లుగా ఉంటుంది. సో ఇట్లాంటి వాటికి చర్మగీతం పాడండి, మీ ఓటు అనే హక్కుని మీరు ఉపయోగించుకోండి, సద్వినియోగం చేసుకోండి. అప్పుడు దాన్ని బట్టి సరైన నాయకుడు ఎవరో గుర్తించండి. అంతేకాని ఈ విధంగా దాడులు ఘటనలు ఇవన్నీ చోటు చేసుకుంటా ఉంటే మాత్రం కరెక్ట్ కాదు. సో మరో ప్రక్కన చంద్రబాబు నాయుడు గారి పైన కూడా అప్పట్లో కేసు పెడతాం అనేది కరెక్ట్ కాదు. మరి అది ఎంతవరకు అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి అప్పుడు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పైన ఇప్పటికైనా సరే పునరాలోచించుకోవాలి. సో ఇక్కడ దీన్ని రాజకీయం చేయటం కాదు, కానీ ప్రతిపక్ష నాయకుడికైనా ఓ పక్కన భద్రత లేదు, ఆ అధికార పక్ష నాయకుడు ముఖ్యమంత్రికి భద్రత లేదు, మరి ఎవరికి భద్రత ఉంది? పోలీస్ శాఖ ఏం చేస్తున్నట్టు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఇక అదేమిటి అంటే అధికార వైసీపీకి తోడుగా ఉండాలి అని చెప్పేసి అంటా ఉంటే పోనీ కనీసం సాక్షాత్తు ఆ వైసీపీ నాయకులకే భద్రత లేకుండా పోయింది కదా. సో దీన్ని బట్టి ఏమై ఉంటుంది, ఎవరు రాయి వేసి ఉంటారంటారు మీరు అర్థం చేసుకోండి. ఇక అసలు ఎవరికైనా అంత ధైర్యం ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కానీ ఆ పార్టీ నేతలు ఫాలో అవుతున్న వ్యవహార శైలి కనుక చూస్తే సాక్షాత్తు డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారి పైన అటాక్ చేసే ధైర్యం ఏ ఒక్కరికి ఉంటుందో ఆలోచించండి. సో దీన్ని బట్టి ఎవరు వేసి ఉంటారో కూడా మీరే ఆలోచించుకోండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పైన రాయి ఎవరు వేశారంటే అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.